హలో ఎవ్రీవన్, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేదాకా ఒక హడావుడైతే, స్కూల్కి వెళ్ళిపోయినాక ఇంట్లో ఇంకొక హడావుడి ఉంటుందండి. సో ఓకే, ఆ పని అయిపోయింది, ఇంట్లో పనులన్నీ సర్దేశాము, అన్నీ నీట్గా అయిపోయాయి అనుకున్నాక మళ్ళీ ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా నెక్స్ట్ పిల్లలు వస్తారు, వాళ్ళకి ఏం అంటే స్నాక్స్ ఏం చేయాలి, ఏమేం సర్వ్ చేయాలి, వాళ్ళ కోసం ఏం ప్రిపేర్ చేయాలి, ఈ హడావుడి సరిపోతుందన్నమాట. ఇంకా ఏంటంటే ఇంకా స్కూల్స్ ఓపెన్ అయినప్పటి నుంచి పిల్లల చుట్టూరా తిరుగుతుంటుందన్నమాట పేరెంట్స్ యొక్క మైండ్ సెట్ అంతా, రోజంతా అలాగే గడిచిపోతూ ఉంటుంది. సో నా వీడియోలో మీకోసం కొన్ని కొన్ని విషయాలైతే షేర్ చేసుకుంటానండి. Thank you for watching my video. So వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ మార్నింగే ఇంకా పిల్లలు వెళ్ళిపోయినాక స్టార్ట్ చేశాను వీడియో. ఇక్కడ ఏంటంటే కొంచెం అంటే 9:30 10 ఆ టైంలో అనమాట. సో ఎండ అయితే ఏమీ తగ్గట్లేదండి, మన నెల్లూరులో ఎండలు ఫుల్గా ఉంటున్నాయి. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేసి ఇంకా వాటి పాటికి అవి తిరుగుతూ ఉంటాయి. అంటే మార్నింగ్ 4:30 5కి అలా లేస్తానమాట. లేచినప్పటి నుంచి ఇంకా వాళ్ళకి బాక్సెస్, ఇద్దరు పిల్లలకి బాక్సెస్ సర్దేసి, బాబు ఏమో కాలేజీకి వెళ్తాడండి ఫస్ట్ ఇయర్, పాప 10th వచ్చిందనమాట. సో ఇద్దరికి బాక్సెస్ కట్టేసి వాళ్ళని పంపించినాక ఇంకా హడావుడిగా ఉంటుందన్నమాట ఆ తర్వాత. సో ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకోవడము, నీట్గా ఎక్కడెక్కడ సర్దుకోవడము, నెక్స్ట్ డేకి ఏంటి లంచ్ బాక్స్కి ఏం చేసుకోవాలనేది ఇప్పటి నుంచి ఆలోచించుకోవాలండి. నిజంగా అసలు అవి ఏమైనా షాప్కి వెళ్ళి తెచ్చుకోవడము, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడము, ఇంకా అలాగే సరిపోతూ ఉందన్నమాట. సో అలాగా జరిగిపోతూ ఉంది, ప్రతి ఇంట్లో ఇలాగే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇది కంఫర్ట్ అండి, కంఫర్ట్ బాటిల్ లేదనమాట, నేను రీఫిల్ ప్యాక్ లాగా తెప్పించాను. సరే డెటాల్ బాటిల్ 1 లీటర్ది ఉంటే దాంట్లో పోసేసాను అనమాట. ఇంకా షాప్కి వెళ్ళేసి కొన్ని సామాన్లు అవి లేకపోతే తెచ్చుకున్నాను అనమాట. షాప్ పక్కనే ఉంటుందండి, నేను చాలా వీడియోస్లో చెప్పున్నా, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా ఇంకా అటు ఒక 3 మంత్స్కి, 2 మంత్స్ 3 మంత్స్ తర్వాత అలాగే డీమార్ట్కి వెళ్తాను, కానీ ఇంకెక్కడికి వెళ్ళను. సో ఇంకేంటంటే ఇక్కడ ఇడ్లీ రవ్వ అది తెచ్చాను, ఆనియన్స్, పాల ప్యాకెట్, ఉల్లగడ్డలు అన్నీ తెచ్చానమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా కొంచెం కొంచెం సామాన్లు అనమాట, ఏమేమి అయిపోయాయా చూసుకుంటూ ఉంటానండి. ఇంకా అలాగా ఇంకా ఏంటంటే పాల ప్యాకెట్టు కడిగేసి పెట్టేస్తాను. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, అంటే ఏమన్నా ఇన్ఫెక్షన్ అవి ఉంటాయి కదా, దానికి ఏమైనా ఉంటాయని. సో వాష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో ఆ విధంగా పెట్టేసేసి ఇంకా నా వర్క్ అలాగే స్టార్ట్ చేసుకుంటాను. కూరగాయలు అవి కూడా నేను ఏంటంటే ఏమైనా టమోటాసు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు అవి అయితే మాకు ఏ రోజు షాప్కి వెళ్ళినా ఇస్తుంటారనమాట కొంచెం కొంచెం. అది కూడా వాటర్లో వేసి కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టేస్తాను అన్నీ కూడాను, వెజిటేబుల్స్ ఏమున్నా కానీ. తర్వాత నీట్గా వాష్ చేసుకొని ఇంకా ఆరబెట్టేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో ఈ విధంగా ఉప్పు అని వేసేసి పక్కన పెట్టేస్తాను.
అది ఏది కూడానండి ఫ్రిడ్జ్లో పెట్టే ఏ ఐటమ్ అయినా సరే నేను క్లీన్ చేసి పెడుతుంటాను. ఈవెన్ ఎగ్స్ కూడానండి, ఎగ్స్ ఒక 10 ఎగ్స్ 15 ఎగ్స్ అలా తెస్తూ ఉంటానన్నమాట. సో మొత్తం వాటర్లో నీట్గా కడిగేసి ఆరపెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెడుతుంటాను. ఇది వరకు ఒక వ్లాగ్లో కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇంక ఈ సామాన్లన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను అనమాట. నీట్గా సర్దేసి కొన్ని సామాన్లు అవి ఉంటే అవి కూడా వాష్ చేసి అంతా అయిపోయింది. ఇక్కడ మార్నింగ్ ఏంటంటే పిల్లలకి టమోటా రైస్ చేశానండి. ఇంక అదిగోండి కొంచెం మిగిలింది, ఇంకా దాంతో నేను సర్దేసుకోవాలన్నమాట ఆఫ్టర్నూన్కి. ఇంకా మా వారు కూడా వర్క్ కాడికి వెళ్ళున్నారు, ఇంక ఈరోజు ఆ వారు కూడా లేరు కాబట్టి నాకు సరిపోతుంది. సో అందుకని ఇంకా కొంచెం టమోటా రైస్ ఎంత 2 ముద్దలు ఉంటుందేమో, పచ్చడి ఉన్నాయండి నీట్గా ఇంట్లో వేసే నేను ఊరగాయలు పెట్టుకున్నానండి చాలా రోజుల తర్వాత. సో వాటితోటి అలాగలా కానిచ్చేస్తానండి. ఇదేంటంటే ఉప్పు అండి కొంచెం తగ్గిందనమాట, తెచ్చిపోయాలని చూస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా ఇంట్లో ఉప్పు డబ్బా ఎప్పుడు ఫుల్గా ఉండాలండి, అప్పుడే మహాలక్ష్మి ఎప్పుడు మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది అంటారు పెద్దలు. ఎప్పుడు కూడా ఉప్పు కూడా గాజు సీసాలో కానీ ఇవి ఉంటాయి కదా పింగాణి జార్స్లో కానీ నిల్వ చేయాలి, ప్లాస్టిక్ స్టీల్ వీటిలో నిల్వ చేయకూడదు. సో ఆ విధంగా నేను చూసుకుంటున్నాను. సరిపోయే షాప్కి వెళ్ళినప్పుడు ఉప్పు కూడా 2 ప్యాకెట్స్ తెచ్చేసామంటే సరిపోతుంది. వాటర్ ఫిల్టర్ కూడా ఏంటంటే వాటర్ ఫుల్గా నింపేస్తానండి మార్నింగే, ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఎండ ఫుల్గా ఉంటుంది, ట్యాంకులో ఏంటంటే నీళ్లు కాగిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ టైంలో వాటర్ వేసామంటే ఫిల్టర్లు పాడైపోతాయి. అందుకని ఏంటంటే మార్నింగే ఫుల్ చేసేసి పిల్లలు వెళ్ళిపోయినాక అంతా అయినాక అవి కంప్లీట్ చేసేసి ఆపేస్తానమాట ఫిల్టర్ కూడా. ఇంకా ఇక్కడ ఇడ్లీకి అయితే పప్పు నానేస్తున్నాను, మినప్పప్పు నానేసి పెట్టేసామంటే ఈవినింగ్ పప్పు ఇంకా ఇడ్లీకి కలిపి పెట్టేస్తాను. చాలా రోజుల తర్వాత ఇడ్లీకి వేస్తున్నాను. మా పిల్లలైతే అసలు తినరు ఇప్పటికి కూడా, కాకపోతే నేను వెయ్యాలని వేస్తున్నాను అనమాట. అస్సలు ఇష్టం లేదండి ఇడ్లీ అంటే. నువ్వు దోశలు రోజు పోయి మమ్మీ తింటామంటారు, కానీ ఇడ్లీ అంటే వాళ్ళకి బాధ అనమాట. కానీ ఎప్పుడెప్పుడైనా పెట్టాలి కదా, రోజు ఏమి దోశలు. మార్నింగ్ మా ఇంట్లో 90% డైలీ దోశలే వేస్తూ ఉంటాను. ఎప్పుడైనా సేమియా ఉప్మా చేయమంటుంది మా పాప, ఇంక తన కోసం సేమియా ఉప్మా చేస్తాను. సో ఆ విధంగా నానబెట్టేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఇంకా ఎర్రగడ్డలు అవన్నీ కూడా ముందు మనము దాంట్లో సర్దాలని తీసేసాను. దీంట్లో అంతా పొట్టు అన్నీ ఉంటే క్లీన్ చేసేసి ఎప్పుడైనా ఇలాగా ఖాళీ అయినప్పుడు క్లీన్ చేస్తూ వేసేస్తానండి. ఏ వస్తువైనా అంతేనండి. నేను ఏంటంటే ఇప్పుడు ఒక డబ్బాలో ఏదన్నా అయిపోయింది, పసుపు కానీ కారం కానీ ఏమన్నా అయిపోయింది అనుకోండి, అది వాష్ చేసి క్లీన్ చేసి తుడిచేసి కొత్తగా మళ్ళీ నింపెట్టేస్తుంటానమాట. అంటే ఒక్కసారి క్లీన్ చేసుకోవడము నాకు అంతగా, అంటే ఒక్కసారి పనంతా పెట్టుకోవాలంటే బర్డన్గా ఉంటుందన్నమాట. అందుకని ఏదైనా ఒక్కొక్క ఐటెం అయిపోయినప్పుడల్లా ఏంటంటే దాన్ని క్లీన్ చేసేసి నీట్గా పెట్టేస్తూ ఉంటాను. అలా అలవాటు అయిపోయింది. అప్పుడు మనకి ఏంటంటే పని భారం చాలా వరకు తగ్గుతుంది. ఇంకా మనకి అంత ప్రెషర్ అనిపించదు. ఒక్కసారి క్లీన్ చేయాలి అయ్యో అయ్యో అనేది ఏమి ఉండదు.
వంట అయిపోయినాక స్టవ్ క్లీన్ చేసేయడము, అది ఉంటుంది కదా అదంతా క్లీన్ చేసేసుకోవడము, ఆ విధంగా ఎక్కడికక్కడికి నీట్గా పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇక్కడ కొత్తిమీర కరివేపాకు కూడా వాష్ చేసి ఆరబెట్టేస్తున్నాను. సో అలాగే పెట్టేయకూడదండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది పాడైపోతుంది, నెమ్ము ఉంటుంది కదా, ఆ నెమ్ము ఆరిపోవాలి. డ్రై అయిపోయినాక కవర్లో పెట్టేస్తాను. కావాలంటే బాక్సెస్లో పేపర్ వేసి పెట్టుకోవచ్చు. నాకేముందండి, రోజు ఆ రోజు తెచ్చుకుంటూ ఉంటాను కాబట్టి ఒక కవర్లో పేపర్ వేసి దాంట్లో మడిచిపెట్టేసి పెట్టేస్తాను అనమాట. ఆ విధంగా ఇంకా బట్టలు కూడా వాష్ అవుతూ ఉన్నాయి, అవి కూడా ఆరేసేసాను. ఇంకా అవి కూడా ఆరేసేసి ఇంకా అక్కడితో పని ఇక్కడికి ఒక వీధికి వచ్చేస్తుందండి పని. ఈ మార్నింగ్ అంటే పిల్లలు వెళ్ళిపోయినాక అక్కడికి ఆ పని అక్కడికి అయిపోతుంది అనమాట. సో ఇలా ఉంటుందండి నా రొటీన్. 80% అనమాట ఇలాగే ఉంటుంది, ఇంట్లో పనితోనే సరిపోతుంది. సో ఆ పని అయిపోయినాక ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఒక కొంతసేపు రెస్ట్ తీసుకొని ఏమన్నా ఫోన్ చూసుకోవడము కొంతసేపు, అలాగా కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ 10 మినిట్స్ ఒక 1 అవర్ అలాగా చూసుకుంటాను. తర్వాత ఇంకా వేరే పనిలోకి వెళ్ళిపోతాను అనమాట. ఏ పని చేస్తూ ఉన్నా కానీ టీవీలో కొంచెము లైట్ సౌండ్లో పెట్టుకొని షిరిడి లైవ్ వస్తూ ఉంటుందండి, బాబాది దర్శనము చూస్తూ ఉంటానన్నమాట. అది అలవాటైపోయింది. అసలు ఎంత మనసుకి హాయిగా ఉంటుందన్నమాట. పని చేసుకుంటూ ఉంటే మైండ్ అనేది ఇంకొక ఏ విషయాల మీదకి వెళ్లకుండా ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటాను. ఇవి నేరేడు పండ్లండి, మా వారు తెచ్చిపెట్టారు, ఆయనకి ఇష్టం అనమాట. తిన్నాం కానీ ఇంకా మిగిలిపోయాయి. సో ఇలాగా ఈ రేకు ఏంటంటే దీన్ని సిబ్బు రేకు అంటామండి. నా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట, మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను తెచ్చుకున్నాను. అంటే చిల్లులు ఉంటుందన్నమాట. ఇదివరకు ఏంటంటే గెంజి వార్చుకునేదానికి, ఏమన్నా ఉడకబెట్టిన కూరగాయలు వార్చుకునేదానికి ఇలాగ వాడేవాళ్ళు. అది నాకు చాలా ఇష్టము, అందుకని దాన్ని తెచ్చుకున్నాను అనమాట. ఇవేనండి నేను పెట్టిన పికిల్స్ అనమాట. ఇదేంటంటే మామిడికాయ ఊరగాయి, ఇదేంటంటే ఇది ఉంటుంది కదా ఉసిరికాయ ఊరగాయి, నిమ్మకాయ పసుపేసిన ఊరగాయి, ఇలాగా ఈ మూడు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బయట కూడా కొంచెం మ్యాంగో ఊరగాయ కొంచెం తీసి బయట పెట్టాను. నిమ్మకాయ కూడా మామూలుగా ఆవపెట్టిన ఊరగాయ కూడా బయట పెట్టున్నాను, అది కూడా చూపిస్తాను పదండి. ఇంకా ఆ విధంగా నేను కొన్ని ఫ్రిడ్జ్లు అన్నీ బయట పెడితే పాడైపోతాయని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఆ విధంగా నేను సెట్ చేసుకుంటాను. కొంచెం కొంచెం పెట్టుకున్నానండి, ఎందుకంటే ఎక్కువ తినరు. ఎక్కువగా తినేది నేను, మా పాప అనమాట ఊరగాయలు అవి. మా సాయి మా వారైతే ఎక్కువగా తినరు. ఇదేంటంటే మా మ్యాంగో మిల్క్ షేక్ లాగా చేశాను నిన్న ఈవినింగ్. పిల్లలు చేయమన్నారనమాట, కానీ మా పాప చేయమనింది, అందుకని చేశాను. కానీ మా సాయి అసలు తినడు అనుకున్నాను, కానీ వాడు చాలా ఇష్టంగా తిన్నాడండి. తిని మమ్మీ ఈరోజు కూడా చేసి పెట్టు ఫ్రిడ్జ్లో, నేను ఈవినింగ్ వచ్చి తింటాను అని చెప్పాడనమాట. సరేనని వాడి కోసం, మా పాప ఏమో నాకొద్దు చాలు ఇంకా అని చెప్పింది, అందుకని ఒక గ్లాస్ చేసి పెట్టాను. తింటే ఇద్దరు తింటారు. ఐస్ క్రీమ్ లాగా ఉందండి అది, నీట్గా అసలు హ్యాపీగా ఐస్ క్రీమ్ లాగా ఎంజాయ్ చేయొచ్చు. దాంట్లో కొంచెం మిల్క్ మేడ్ వేసేసి నీట్గా మిక్స్ చేసి పెట్టామంటే ఐస్ క్రీమ్ అయిపోతుంది. అది ఒక్కటే తక్కువ అండి. అసలు ఎంత టేస్ట్గా ఉందో, అసలు చాలా బాగుంది. అంటే పాలు, పంచదార, యాలకల పొడి, మ్యాంగో పల్ప్ అనమాట అంతా వేసి మిక్సీకి వేసేసి పెట్టాను అనమాట. అసలు ఎంత టేస్ట్ ఉందంటే చాలా బాగుంది. మిల్క్ మేడ్ వేస్తే క్రీమీ క్రీమీగా ఇంకా చాలా బాగుంటుంది. కొంతసేపు బయట పెడితే అది మామూలు స్ట్రక్చర్కి వచ్చేస్తుంది అనమాట. అంతా కొంచెం క్రీమీ క్రీమీగా బాగుంది అసలు తాగుతుంటే. మా వాడైతే భలే ఇష్టపడ్డాడండి. వాడు యాక్చువల్గా తినడు, కానీ ఎందుకో ఇది బాగా నచ్చింది, అందుకని చేసి పెట్టాను అనమాట. ఇంకా అదండి. ఇదేంటంటే వీడియో ట్రెండ్ అవుతుంది ఈ మధ్య, బాగా వైరల్ అవుతుంది కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి గ్లాస్ జార్స్ చూస్తే నేను ఎక్కువ గ్లాస్ జార్స్ ఏం లేవండి అసలు ఇంట్లో. సరేలే అని ఇలాగ ఒక డబ్బా నేను తీసుకొని ఇలాగ ట్రై చేశాను. అందరూ చేస్తున్నారు కదా, మనం కూడా చేస్తే ఎలా ఉంటుందని పసుపుతో ట్రై చేశాను. చాలా బాగుంది, వెరైటీగా అనిపించింది. జస్ట్ ఊరికే మీరు కూడా చూస్తారు కదా అని షేర్ చేశానండి. అదండి ఇంకా ఈరోజు వ్లాగు. ఇంతటితో ఈ వ్లాగు కంప్లీట్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి రొటీన్ వీడియోలతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవండి, బాయ్ అండి, ఉంటాను.